నిజామాబాద్ నగరంలోని కోటగల్లి శంకర్ భవన్ పాఠశాలలో కొనసాగుతున్న భవిత కేంద్రాన్ని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సందర్శించారు. ప్రత్యేక అవసరాలు గల పిల్లల కోసం ఉద్దేశించిన ఈ కేంద్రంలో చేపట్టిన నిర్మాణ పనులను పరిశీలించారు. అన్ని చోట్ల నాణ్యతతో పనులు జరిగేలా పకడ్బందీ పర్యవేక్షణ చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశించారు. చిన్నారులకు అన్ని సదుపాయాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. భవిత కేంద్రాల నిర్మాణాలు, మరమ్మతుల కోసం అవసరమైన పక్షంలో జిల్లా యంత్రాంగం ద్వారా కొంతమేర అదనపు నిధులను కూడా సమకూరుస్తామని, పనుల నాణ్యత విషయంలో రాజీ పడకూడదని అన్నారు. అనంతరం కలెక్టర్ శంకర్ భవన పాఠశాలను తనిఖీ చేశారు. విద్యార్థులు, ఉపాధ్యాయుల హాజరు ముఖ గుర్తింపు విధానంలో అమలు చేస్తున్నారా లేదా అని పరిశీలించారు. ఇక నూటికి నూరు శాతం ఎస్ఆర్ఎస్ విధానంలోని హాజరు కావాలని కలెక్టర్ స్పష్టం చేశారు. ఇక ఏవైనా సాంకేతిక సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకుంటూ ఎస్ఆర్ఎస్ పద్ధతిలోని అటెండెన్స్ అమలు జరిగేలా పర్యవేక్షణ చేయాలని పాఠశాల హెచ్ఎంను ఆదేశించారు. ఇక పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులచే ప్రత్యేకంగా నిర్వహిస్తున్న కిచెన్, హెర్బల్ గార్డెన్ ను కలెక్టర్ పరిశీలించి అభినందించారు. కలెక్టర్ వెంట ఇంజనీరింగ్ విభాగం అధికారులు జి రవి, ఉదయ్ కిరణ్, ఎంఈఓ సాయిరెడ్డి, భవిత కేంద్రాల ఇన్ఛార్జి ప్రకాష్, సీఎంఓ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
నేను సిక్స్ పాయింట్ ఫైవ్ చేసిన సార్.
దాంట్లో
ఇక్కడ దీనిలోనే
First estimate sir three point eight మూడు లక్షల
ఎంత? త్రీ పాయింట్ ఎయిట్ ల్యాక్స్కి ఏమేమి పెట్టిండ్రు?
రూఫ్ లీకేజ్ సార్ ఒక ఐటమ్, రెండోదేమో టాయిలెట్స్ రిపేర్ సార్, అంటే sanitary water supply pipe line. మూడోదేమో sir ఈ గ్రిల్స్ సార్, గ్రిల్స్ పలదాగే ఉన్నాయి సార్. తర్వాత ఈ ర్యాంప్కి కింద సిమెంట్ ఫ్లోరింగ్ పెట్టాం సార్. ఈ బిల్డింగ్ ప్యాచ్ వర్క్ ఉంది sir, back side patch work ఉంది సార్. తర్వాత ఒక వాటర్ ట్యాంక్ పెట్టాం సార్, ఫైవ్ హండ్రెడ్ లీటర్స్. తర్వాత రెండు ట్యాప్స్ పెట్టాం, ఒకటి ఈడబ్ల్యూసీ పెట్టాం. తర్వాత మన ఎలక్ట్రికల్ పాయింట్లు ఒక ఏడు ట్యూబ్ లైట్లు, ఒక ఫ్యాన్ పెట్టాం సార్.
లాస్ట్ ఫస్ట్
మన యోగితారాణి మేడం ఉన్నప్పుడు అన్ని విండోస్కి మెష్ పెట్టమన్నారు సార్. తర్వాత విండోస్ ఒక మెష్ సార్. తర్వాత సెకండ్ ఫ్లోరింగ్ ప్యాసేజ్ సార్. ఇక్కడ పాకులు పడుతుంది సార్, వర్షం వస్తుంది సార్. ఫోటోస్ ఉన్నాయి.
చెప్పండి, ఫస్ట్ చెప్పండి.
ఇక్కడ ఎంఎస్ గ్రిల్స్కి టాయిలెట్కి ఇక్కడ రైలింగ్ సార్. సార్ ఏమన్నారు సార్, ఇక్కడ కూడా గ్రిల్ కూడా పెట్టమన్నారు. వాళ్ళు అంతా దూకొచ్చి ఇది ఖరాబ్ చేసినారు సార్ నైట్ టైం. ఇక్కడ గ్రిల్ డోర్ కూడా పెడతాం
బిల్ డోరా
సార్. బిల్డింగ్ అయిపోతే మంచిగా అయిపోతుంది.
సిక్స్ పాయింట్ ఫైవ్ మిలియన్
అట్లా కాదండి, మీరు not started ఎన్ని?
పదిహేను
పదిహేను సార్, ఫిఫ్టీన్ సార్.
పదమూడు అంటే నేను నేను పదిహేను అంటే కాదు, థర్టీ ఎయిట్ గవర్నమెంట్ కదా, ఇవన్నీ గవర్నమెంట్ బిల్డింగ్స్ ఒకటి.
అవును సార్.
రెండోది ఇందులోనే కంటిన్యూ చేస్తారా మీరు ఫ్యూచర్లో భవిత సెంటర్?
దానికోసమే సార్. ఇప్పుడు రేపు పొద్దున వాడు హై స్కూల్ వాళ్ళు, ప్రైమరీ స్కూల్ వాళ్ళు ఎల్లగొట్టినా కానీ సేమ్ పర్మనెంట్ బిల్డింగ్ లెక్కనే మేము కూడా ఇట్లా చేయాలని దీన్ని రివైజ్ చేసుకుంటాం సార్.
ఎన్ని ఆ, ఎన్ని పదిహేనులో ఎన్ని రివైజ్ చేద్దాం అనుకుంటారు?
Ten పదిహేను ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ సార్ టోటల్గా సార్.
స్టార్ట్ కానీ ఫిఫ్టీన్ కూడా.
పాతయి సెవెన్ సార్, యాక్చువల్ ఇటువంటి పాతయి సెవెన్ సార్.
ఉమ్.
ఇటువంటి నెక్స్ట్ ఇప్పుడు టెన్ పాయింట్ సెవెన్ నెల సెవెన్ నడుస్తున్నాయి సార్. కొత్త సంవత్సరం తీసుకున్నాం టెన్ పాయింట్ సెవెన్ నైన్
నేను అడిగేదానికి చెప్పండి. పది పదిహేను not started కదా, పదిహేను కూడా కొత్త కడదామని అనుకుంటుందా?
అనుకున్నాం సార్.
అందుకనే ఆపిండ్రు.
అవును సార్.
ఈ పదిహేనుగా చెప్పండి, ఏంటిది? ఉన్న అమౌంట్తో మంచిగా వేయచ్చా? రిపేర్కి ఇంకేమన్నా అమౌంట్ అవసరమా? కొత్త కట్టుడు
మీ కోరిక నెరవేరు.
కొత్తిమీర డెవలప్ చేసేదాకా మంచిగా అవుతుంది. కొత్తిమీర కానీ ఇంకేమన్నా ఉంటే ఉందా? చేయాలి. ఒక ఇది అయితే లేదు లేదండి, ఉన్నా కానీ ప్రతి స్కూల్కి కిచెన్ గార్డెన్ పెట్టండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా. పెడతారా?